Welcome to SIRI's Classroom. Yogi Vemana. Yogi Vemana సుమారు పదహారు వందల యాభై రెండు పదిహేడు వందల ముప్పై తెలుగు సాహిత్య చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన కవి మరియు సామాజిక సంస్కర్త. వేమన కడప జిల్లాలోని గండికోట లేదా వీరన్న గట్టుపల్లి ప్రాంతంలో జన్మించినట్లు చరిత్రకారులు భావిస్తారు. ఆయన కొండవీటిరెడ్డి రాజవంశానికి చెందిన వారని, ఆయన అసలు పేరు కుమారగిరి వేమారెడ్డి అని ప్రతీతి. బాల్యంలో ఆయన విలాసవంతమైన జీవితాన్ని గడిపారు. వేమన ప్రారంభ జీవితంలో భౌతిక సుఖాలకు, ముఖ్యంగా వేశ్యాలోలత్వానికి లోనయ్యారు. అయితే ఆయన వదిన ఆయనలో మార్పు తీసుకురావడానికి ఎంతో ప్రయత్నించారు. ఒక సందర్భంలో ఆమె నగలను కరిగించే పనిలో ఉన్న అభిరాముని అనే స్నేహితుని ద్వారా మరియు వదిన చూపిన సహనంతో వేమనకు వైరాగ్యం కలిగింది. ఆ తర్వాత ఆయన లంబిక శివయోగి అని ఆశ్రయించి యోగ విద్యను అభ్యసించి యోగి వేమనగా మారారు. వేమన పద్యాలు అన్నీ ఆట వెలది ఛందస్సులో ఉంటాయి. అత్యంత సామాన్యులకు కూడా అర్థమయ్యేలా నిత్య జీవితంలోనికి ఉదాహరణలతో ఆయన నీతిని బోధించారు. మకుటం. ఆయన పద్యాల చివరి విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం ఉంటుంది. దీనికి రెండు అర్థాలు ఉన్నాయి. విశ్వద వదిన మరియు అభిరాముడు స్నేహితుడు పేర్లు కలయిక. విశ్వదాభిరామ అంటే విశ్వకారకుడైన పరమాత్మకు ప్రియమైన వాడా అని అర్థం. వేమన తన పద్యాల ద్వారా సమాజంలోని మూఢనమ్మకాలను, కుల వివక్షతను మరియు ఆచారాల పేరిట జరిగే మోసాలను తీవ్రంగా ఖండించారు. మతాల కన్నా మానవత్వం మిన్న అని చాటిన గొప్ప హేతువాది ఆయన. సిపి బ్రౌన్. ఆంగ్ల దొర సిపి బ్రౌన్ వేమన పద్యాలలో లోతును గుర్తించి వాటిని సేకరించి ఆంగ్లంలోకి అనువదించి ప్రపంచానికి పరిచయం చేశారు. మహాసమాధి. వేమన అనంతపురం జిల్లాలోని కటారుపల్లిలో సజీవ సమాధి చెందినట్టు భావిస్తారు. నేటికి అక్కడ వేమన ఆలయం మరియు సమాధి ఉన్నాయి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.